అందరికీ నమస్కారం అండి. శ్రీ సత్యభామ సిల్కోస్ ఓనర్ వెంకటేశ్వర్లు, కంచె వెంకటేశ్వర్లు ఇది అభిమానంతో నేయించినాడు. అతను పెళ్ళికి పోవడం వల్ల, అతను రాలేకపోవడం వల్ల, చాలా ఇబ్బందుల వల్ల రావాలనుకుని చాలా అనుకున్నాడు, కానీ రాలేదు. అతని తరపున మేము గోరంట్ల మగ్గ చేనేత మగ్గాల కార్మికుల తరపున ఇది అభిమానంతో చేసి ఇస్తున్నాము, అన్నకి జ్ఞాపకంగా పెట్టుకోవాలని. మహారాష్ట్ర సీఎం సార్కి ఒకటి ఇచ్చాము, ఇక్కడ మురళి గారి తల్లిదండ్రికి ఒకటి ఇచ్చాము, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి, సవితమ్మక్క గారికి అందరికీ ఇవ్వాలనుకున్నాము. ఒక ఐదారు నేసామండి, చాలా చేసాము. అది మా దగ్గర ఉన్నాయి. తర్వాత అందరికీ చేరుస్తామండి, అందరికీ అందుబాటులో చేరుస్తాము. వెంక
నార్మల్గా ఎన్ని రోజులు పడుతుంది అన్న దీన్ని నేయడానికి?
ఇది ఇది చేయాలంటే కంప్యూటర్లో డిజైన్ చాలా వరకు ఉంటుందండి.
Fifteen to one week fifteen days పడుతుంది, above one week to fifteen days
ఇది fifteen days twenty days పడుతుందండి. ఇది ఇది పట్టు, ప్యూర్ పట్టుతో నేసినామండి, పట్టుతో నేసాము. చాలా కాస్ట్ కూడా ఉంటుంది ఇది. అది ఇక్కడ చెప్పకూడదని చెప్పలేదు, అభిమానంతో చేసినాం కాబట్టి దాన్ని ఇక్కడ బయటగా చెప్పుకోవడానికి మాకు ఇష్టం లేదు.
అంటే ప్రత్యేకంగా MuraliNaik
వారి కోసమే ఇది, వాళ్ళ అభిమాని కోసమే మేము
అభిమానం వారి కోసమే, మన దేశం కోసం అతను ప్రాణాలు అర్పించినాడు కాబట్టి అతని అభిమా దాని మీ అతని మీద అభిమానంతో ఇది మేము అభిమానంగా చాలా ప్రేమతో చేసుకొని వచ్చినామండి.
ఎంతమంది నార్మల్గా ఒకళ్ళే చేస్తారా? ఎంత?
అది కంప్యూటర్లో చేసుకోవాలి, మళ్ళీ మగ్గంలో చేయాలి, ఇది చాలా ఉంటుందండి work.
above ten to fifteen members పడుతుందండి ఇది తయారవ్వడానికి
Fifteen twenty days అట్లా పడుతుంది. ఇది వెంకటేష్ అన్న Shri Satyabhama silk owner, showroom owner ఆయన వెంకటేష్ అన్న ఆధ్వర్యంలో ఇది చేసి ఇచ్చాను.
వారి ఆధ్వర్యంలో.
అతనే దీనికి ప్రజెంటేషన్ అతను వెంకటేష్ అన్న. ఓకే.